అక్క మీరు చెప్పినట్టు నిజంగా అట్లా చూసుకుంటా వేసిన, మీ మాటలే గుర్తుకు తెచ్చుకున్నా ప్రతిసారి.
అదే చూసుకుంటూ వేసింది. పేరు మళ్ళీ మార్చకండి మేడం, ఇక్కడ ఉన్నది.
వేసిన మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే ఎందుకు గెలవ.
ఇక్కడ మారద్దు అని చూస్తున్నా అంతే, మళ్ళీ పోటీ అద్దిగా.
Thank you.
అవును, అంతే అంతే.
ఏదో గిఫ్ట్ ఏమో కానీ హ్యాపీనెస్.
తేజారాణి సెకండ్, తను ఫస్ట్, అంతే.
ఓకే, నేను
అట్లా గెలవాలి. అట్లా
అదే
సెకండ్ అంతే.
లాస్ట్ ఇయర్ గిఫ్ట్ ఇప్పటి వరకు ఓపెన్ చేయలే, కానీ ఏంటంటే గెలవాలనేసి అంతే.
మేడం, ఇట్లా రాసి రాసి మిమ్మల్ని చూసి ఈసారి మాకే
Thank you.
నీతో వచ్చింది చూడు. Thank you, thank you. రంగ సత్యవతి అని వస్తుంది నాది, నేను నీకు surprise చేస్తా, చూసుకో మంచిగా.
Okay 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 అండి.
నాది నీతో వచ్చింది.
మొత్తానికి సెకండ్ ప్రైజా?
నువ్వేదో నిల్చున్నావు రా. తను వెళ్ళిపోయిందా? ఎవరు మంచిగా తీస్తారు సెల్ఫీ?
ఏది సిరి? ఏది
దా.
సిరి ఏమైందిరా? నేను అనుకున్నా గెలిస్తే మాత్రం అక్కయ్య పేరు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి మా సబ్స్క్రైబర్.
నా మనసంతా నువ్వే ఉండే, నువ్వు గెలవాలి, నువ్వు గెలవాలి.
అదే నేనైతే అనుకున్నా అక్కయ్య మంచి ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి గెలిస్తే మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సిరిని.
ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఎక్కడికి వచ్చినామని అనుకుంటున్నారు, మా పిల్లల స్కూల్కి అయితే వచ్చామండి. Seven Hills High School Women's Day celebrations అయిపోయింది.
ఉమెన్స్ డే సందర్భంగా, ఉమెన్స్ డే అయిపోయింది కానీ ఇవాళ గేమ్స్ అయితే పెడుతున్నారు,
వీళ్ళు కొద్దిగా లేట్గా సెలబ్రేట్ చేస్తున్నారు.
చేస్తున్నారు. మేము కూడా పార్టిసిపేట్ అవుదామని చెప్పి అయితే వచ్చాము. మీకు కూడా చూపిస్తాము చూడండి.
గేమ్స్ అనేసరికి చేత కాకుండా దెబ్బ దెబ్బ ఉరికొచ్చినాం. గేమ్స్ అనేసరికి ఏమేం గేమ్స్ పెడతారు అంటే గేమ్స్ కూడా speech,
ఎలా ఆడతామో, దేంట్లో విన్ అవుతామో చూడండి. Speech, pass the ball, throw ball, మూడిట్లో అయితే పేరు ఇచ్చాము.
throw ball అవైతే ఉన్నాయి. ఏం గెలుచుడు గెలవకపోవడా దేవుని దయ. కానీ పోయినసారి లాస్ట్ టైం ఒక గిఫ్ట్ వచ్చింది నాకు, చిన్న బిందె.
అందరితో పార్టిసిపేట్ చేయడం మాత్రం బాగుంటుంది. అవునా, చూడాలి.
మన ఇంట్లో ఎంత పెద్ద బిందెలు ఉన్నా చిన్న చిన్న బిందెలు వచ్చేసరికి అదేందో కదా, ఎంత చిన్న గిఫ్ట్ అయినా కూడా దిగుతా.
ఓకే ఫ్రెండ్స్,
అతను ఫోటో దిగుతా, అప్పటి నుంచి ఫోటో దిగుతున్నా.
దిగుపో, దిగేసేపా.
దిగాలి సబ్స్క్రైబర్స్ కదా, అట్టు చేయొద్దు.
నేను కూడా యూట్యూబరే.
అవునా?
రా, ఒక సెల్లు ఇటు రా. నీ సెల్లు అబ్బా.
ఒకసారి అందరినీ చూపించరా నైసే, అందరినీ చూపించు ఒకసారి.
ఇటు సైడ్ చూపి, టీం మెంబర్స్ని చూపి, వెనకకు జరుగు.
త్రోబాల్ అటపా నైస్. ఇదేంటి కాదు, Basket ball.
గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. Srilatha, Tejarani ఉంది లలిత.
మరి నీ పేరు ఏడ పోయింది? చదివినా నేను.
Tejarani ఉంది ఉంది, ఏం లేదు
జి సంధ్య ఉందండి.
ఉంది. ఇప్పుడే
లలిత.
ఎలా వేసుడే, అందరు ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఎవరెవరు
ఎక్కడ
ఫస్ట్
ఫస్ట్ పేర్లు పిలవండి, పేర్లు పిలిచిన.
యూట్యూబ్లో చూసిండ్రా?
జి సంధ్య, జి సంధ్య.
మీ ఫ్యాను, నీ డ్యాన్స్ సూపర్.
అవునా? మరి గట్ల మరి ఎక్కడి నుంచి
మీ వారు మీరు అరే లేదు లేదు, నేను అట్లా నా సెల్లు లేదు, సెల్ఫీ తీసుకుందాం
ఫస్ట్ పేరు పిలిస్తా, ఒక్కరు ఉండనియండి అక్కడ.
ఏం కాదు, అక్కడ తీస్తుంది, అందులో పడతారు.
నేను మస్తు ఫ్యాను. శారీస్ కట్టడం ఎగరం మీ వారితోటి భలే చేస్తారు మీరు.
అవునా, thank you thank you thank you thank you so much.
friendship బాగా. నేను అందుకే తొందరనే Catch చేసిన, మీకు చూసిన అంటానా వచ్చింది మేడం మాకు
అదే అదే ఏదో వద్దామని వచ్చిన అట్లా
మీ ఊరేనా? అంతేనా?
ఓకే ఓకే,
చూద్దాం అనేసి.
సత్యవతి అని వస్తుంది చూడు, మాది వస్తుంది ఛానల్ నాది. చూస్తా, మస్తు చూస్తాం ఇది.
అవునా, thank
చేస్తాను,
first నువ్వే ఆడు.
you.
నచ్చుతుంది, నైస్ ఉంటుంది.
ఎలా ఆడతావు?
ఇప్పటిదాకా ఫస్ట్ ఆడకన్నది చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఆడకన్నది. ఫస్ట్ ఫస్ట్ మనం ఆడొద్దన్నది, బుడ్డీస్ అయితే ఎట్లా అని అన్నది.
ఓకే,
ఇప్పుడేమో ఫస్ట్ నువ్వే ఆడు.
మనం చూసినాక మనం ఆడదాం.
వాళ్ళ పేరు చూద్దాం ఫ్రెండ్స్.
ఓకే,
నాకైతే ఈ ఆటతో టచ్ లేదు, టచ్ లేదు కాబట్టి కాదు, ఈ ఆటతో టచ్ లేదు కాబట్టి గెలుస్తామన్న కోరికలు అయితే లేవు.
నేమ్స్ అంట, నేమ్స్ చూడు, నేమ్స్ అయితే చదువుతున్నారు.
కానీ ఏంటంటే
మనం ఎట్లాగో లాస్ట్కి అయితే ఆడతాం. ఏ గెలవాలి, అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
దాంతో సపోర్ట్ చేస్తే మనం ఆడతాం.
అదే అదే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఆడవాళ్ళు గేమ్స్ అనేసరికి ఎట్లా ఉరికొచ్చిండ్రు, ఎంతమంది వచ్చిండ్రు. మేమైతే పొద్దుట 6:30కు లేచి మరి పని చేసుకున్నా. నేనైతే ఇవాళ డబల్ డబల్గా త్రిబుల్ కూరలు, రొయ్యల కూర వేసిన ఫ్రెండ్స్.
అవునా,
దాంట్లో మొత్తం ఇసుకే ఉన్నది, అదంతా క్లీన్ చేసి మళ్ళీ వండిన.
అంతేనక్క. నేమ్స్ చదువుతారా?
మళ్ళీ ఇసుకిసుకే వచ్చింది. మళ్ళీ మటన్ తెప్పించిన, మంచిగా తిన్నాం వచ్చిన.
లేదు మనోళ్ళు
అసలు మా ఆడపడుచు వస్తుంది, మా చిన్న ఆడపడుచు వద్దాం అనుకున్నది.
మేము మంచిగా సాంబార్ చేసుకొని వచ్చాను.
అసలు మనతో పాటు.
ఇక్కడ దగ్గరే, సత్యసాయి గుడి దగ్గర.
Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున.
అయ్యో అవునా, మేము కూడా మీతో పాటు ఆడదామని వచ్చాం.
నైస్, మేము మంచిగా కనబడతానా మారా, అసలు ఎక్కడో ఉంది తీస్తాను.
దిగారా మాతోటి? మా ఫ్రెండ్ మీరు వచ్చినందుకు వాళ్ళ మొత్తం
వస్తాను.
అయ్యో ఆగండి ఆగండి, ఫోటో అంటే దిగుదాం.
Thank you.
అయ్యో
అరే రా, రా, రా. అయ్యో నన్ను దొప్పడి
నా తలకాయ కూడా పడతలేదు. ఏ కొంచెం పైన లేపు. Thank you friends, thank you so much ఇంతగానో
okay,
చాలా బాగా చేస్తారు మీరు.
అభిమానించినందుకు.
thank you thank you.
ఇగో ఈ మేడం ఒక్క నిమిషం ఫోటో
గదే మరి ఫోటో తీసటమే కాదు, ఆమె కూడా చేస్తుంది మాతోటి అంటున్నా.
చూడలే కావచ్చు ఇంకా.
మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ చేస్తుంది అత్త క్యారెక్టరు ఫ్రెండ్స్.
అత్త క్యారెక్టర్
ఎవరు అనుకుంటాను మర్చిపోయి.
మరి మాకు ఛాన్స్ ఇవ్వచ్చుగా, మేము కూడా చేస్తాం కదా.
అక్కడ నేమ్స్ అవుతుంది.
ఓకే ఓకే, ఏమైనా అవసరం ఉంటే ఎక్కడ ఉంటారు మీరు?
మేము చేస్తాం. మేము హాజీపూర్ కానీ మాకు ఇంట్రెస్ట్ అందుకోసం.
అవునా, హాజీపూర్ అంటే ఎక్కడ?
ఇక్కడ లక్షపేటకి వెళ్ళే దారిలో.
అమ్మ అంత దూరం నుంచి వస్తారా మరి?
పాపం బాగా ఎంకరేజ్ చేస్తుంది నాకు, బాగా ఆడుతుంది ముగ్గుల పోటీలకు వెళ్తాం.
అవునా, ఏమన్నా మంచి అత్త పాత్రలకు మంచి సెట్ అవుతుంది.
ఒకటే చేతితో ఎలా ఇస్తారు?
అవును నిజమే, పాటలు పాడుతుంది, అన్ని టాలెంట్.
ఈమెకు నెంబర్ ఇవ్వండి, ఈమెకు నెంబర్ ఇవ్వండి, పేరు ఇవ్వండి, ఎందుకంటే నా దాంట్లో మొబైల్లో చాలా మంది ఉన్నారు కాబట్టి కన్ఫ్యూజ్ అవుతావు.
డ్యాన్స్ చేస్తా, పాటలు పాడతా, డ్యాన్స్ చేస్తా, అన్ని ఆల్రౌండ్.
అవునా, ఓకే, తప్పకుండా. మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళని
ఛాన్స్
టూ రెండు చేతులతో అయితే వస్తుంది.
ఎంకరేజ్ చేయాలి.
అదే అదే అందుకు మీరు కనబడంగానే అసలు ఫస్ట్ చూసిన మీ దగ్గరికి వస్తారని, ఇక అందరూ వస్తారు కదా అని.
కాకపోతే కొంచెం ఆడుతున్నారు.
దానికి దాకనే అక్కడ.
ఇట్లా అని ఇట్లా రెండు అంటే రెండు చేతులు పైకి లేపి ఒక చేతిని అట్లా వేయరాదా? అట్లా వేయొచ్చా?
అందరు ఎట్లేస్తున్నారు? వేయచ్చు.
అంటే లేపడం రెండు చేతులు లేపి ఒక్కటి వేయడం ఒక చేత్తో.
అబ్బా
వేయడం ఒక చేతితో వేయాలి. అక్కడ -1 ఏందో దానికి తాకితే పోతుంది, దానికి తాకకుండా వేయాలి.
అవును, దాన్ని తాకితే పోతుంది, మళ్ళీ రివర్స్లో వస్తుంది.
దేనికి తగలద్దు?
దానికి తగిలితే రివర్స్ కింద పడుతుంది, తగలకుండా వేయాలి. ఆ కట్టెకి
ఓకే ఓకే, మరి ఇంతకుముందు ఆమె కౌంట్ చేసినారు కదా రెండని.
పడితే ఏం లేదు, పడితే దూరం పోతుంది అని చెప్తున్నా నేను.
ఓహో, ఇప్పుడు అందరిది 2 2 టైమ్స్ పడ్డది అనుకో, మళ్ళీ వేస్తారు కదా వాళ్ళకి.
మళ్ళీ వేసుడే.
నేను చెప్పలే.
అదే మళ్ళీ వేయడమే.
మళ్ళీ వేస్తారు గేమ్ వాళ్ళకు.
మీరు ఆగుతారు, టైం కూడా బాగా.
గేమ్స్ చిన్న ఉన్నప్పుడు పొట్టు పొట్టు ఆడేటోళ్ళం ఆటలంటే, ఇప్పుడేమో భయం అవుతుంది.
ఎలా వేస్తారో ఏంటో. నేను వెయ్యగలుగుతా అనుకుంటున్నా.
నాకైతే చిన్నప్పుడు రెస్ అయితే మస్తు ఆడేదాన్ని. రెస్ తెలుసా? దాగుడు మూతలు, దాగుడు మూతలు అంటాను, దాక్కోవడం, అవైతే మస్తు ఆడేది.
తెలుసు తెలుసు.
అసలు ఎంతమంది గుర్తుపడతాను, గుర్తుపట్టుడు అయితే ఘోరం గుర్తుపడతాను.
ఆ గేమ్ని ఇప్పుడు కదా. నేను ఇంకా నీ అంత ఫేమస్ అవ్వలేదు.
ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much.
One one అబ్బా పోయింది.
వానం గజ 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 అంటే అది మస్తు ఇగో ఆడదాం, అత్త వచ్చింది లేకపోతే లేదు.
ఓ లేదు లేదు.
దానికి ఇంత భయపడుకుంటుండే బలిసి అప్పుడే నాలుగు బాల్ వేసి పోతే అయిపోతుంది. అవి చూసినావు, అది మాత్రం కరెక్ట్. హైట్ లేని వాళ్ళకే పడుతుంది. శ్రీలత బాల్ వేస్తున్నారు. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేసిన ఆగా. ఫస్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేయమన్నా కదా ఫ్రెండ్స్. ఓ
అట్లనే వేసేయ్, అట్లనే ఇప్పట్లాగానే.
శ్రీలత చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి.
షట్
ఓ
షట్.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే మీ ఆశీర్వాదం.
One hang.
ఆగా.
వన్ పోయింది తేజ్, అది ఫస్ట్. ఇంకోటి.
రెండు రెండు
ఒక్కటే ఒక్కటే.
మూడైతే వాళ్ళే దా ఫ్రెండ్స్. మొత్తానికి రెండు పడ్డా, ఇంకో ఛాన్స్ ఉన్నదేమో.
నాది ఒకటి పడితే బాగుండు.
Tejarani,
Teja.
Tejarani Simharaju. దాన్ని చూడాలి తెలుసా, నిజంగా నాకు చెప్పింది అక్క, చెప్పింది దాన్నే చూడు, దాన్నే చూసుకుంటే వేయని.
నాదొకటి పోయింది, ఒకటి పడితే అయిపో మళ్ళీ.
హైట్తో సంబంధం లేదు, నేను చెప్పలేదా? హైట్తో సంబంధం లేదు.
కాలు బయటే ఉండే అయిపోయింది.
అమ్మో టెన్షన్ అవుతుంది, ఏం కాళ్ళు బయటనో ఏం కాళ్ళు లోపల.
ఒకటే హ్యాండ్ తోటి అంట తేజ, ఒకటే హ్యాండ్.
ఓ దేవుడు, ఒకటి అదే ఒకటే చెప్తుంది.
ఒకటే హ్యాండ్స్ అప్పుడంటే మేము
ఒకటే హ్యాండ్ తోటి.
ఓ బా ఒకటి పట్టింది. టెన్షన్ టెన్షన్.
అవుట్. బయట నుండి వేశారు, కాలు బయట ఉంది.
పొట్టిగా ఉంది కదా ఆమె. అరే మళ్ళీ ఏం చేస్తారు మేడం?
ఓకే, తనది కూడా పడుతుంది మళ్ళీ.
ఇదొక మొత్తం ఫస్ట్ సెకండ్.
అబ్బా పోయింది.
రాండి,
ఎందుకు నువ్వు వాడరా? ఎవరైతే
ఇక ఫస్ట్ లైన్ ప్రకారం ఫస్ట్ నుంచి వస్తుంది కదా, ఒకరి తర్వాత ఒకరు అన్నట్టు.
సెకండ్ ఉన్నదా మేడం? థర్డ్ లేదా? ముందు నిల్చో. అంత దూరం నుంచి తీసుకొచ్చిన కష్టపడి మా
First second tension tension.
పోయింది.
తేజ మంచిగా.
ఆగ బాల్ ఈ బాబాయ్
మెల్లగా ఆలోచించుకొని.
ఓకే, సెకండ్ వచ్చింది.
Hello madam, thank you, thank you. Hi friends, నేను మీ తేజారాణిని. వీళ్ళైతే మా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు కదా, అసలు ఎంతమందితో ఫోటో దిగినామండి, చాలా మంది, అంతమంది అభిమానులను సంపాదించుకున్నాం. నేను చిన్న పిల్లలు కాదు, ముసలి వచ్చినా మాట్లాడితే, ఎవరు వచ్చినా మాట్లాడితే, అసలు ఎంత నన్ను అభిమానించడే నా అదృష్టంగా ఫీల్ అయ్యి.
విహారయాత్ర.
విహారయాత్ర, విహారయాత్రని కదా, అంటే వేరే మనం యాత్రలకు వెళ్ళిన దగ్గరనే.
అంతే. నువ్వు విహారయాత్ర అంటే ఎలా?
తిరుపతి అంటే దూరం దూరం
విహారయాత్ర అంటే పిక్నిక్ పోయి ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయడానికి.
టూర్. టూర్.
టూర్ అనద్దు మళ్ళీ, ఇంకోటి తీయరా?
విహారయాత్ర లేదు లేదు, ఇంతే.
ఇంకోటి తీయచ్చు, ఇంకో పేపర్ తీయచ్చు.
లేదు లేదు.
మేము చెప్తే మేము అవుట్ అవుతాం.
కాదు, ఇంకో పేపర్ తీయచ్చు అంటున్నా.
లేదు లేదు, విహారయాత్ర అంటే తెలియదా? ఇవాళ రేపు అందరు పోతున్నారు ఎంజాయ్ చేస్తాను.
దేని గురించి అయినా మాట్లాడచ్చు కదా, అంటే బయటకు వెళ్ళడం గురించి.
తెలుగు రాక మాత్రమే ఎన్ని ఎన్ని చోట్ల పోతలేము.
అవునవును, అంటే నార్మల్గా వీడియోని ఏమంటారు తెలుగులో?
అవన్నీ నన్ను అడిగితే మేమే అవుట్ అవుతాం.
ఆహా, ఫస్ట్ అడుగుతున్నా కదా, అందుకే ఒక్కో పదం.
నువ్వే మాట్లాడు, నీ బుర్రతో ఆలోచించి.
ఒక్కటి చెప్పరు, ఒక్కటి చెప్తా, అన్నీ చెప్తా. ఆహా, వాళ్ళు ఫస్ట్, ఆహా ఇంకా నేను మొదలు పెట్టలేదు. ఓకే, ఏదో ఒకటి చెప్తలే.
నీకు ఎంత అర్థమైతే అంత చెప్పు.
సరే సరే. వినిపిస్తుందా మైక్లో? వినిపిస్తుందా? నైసి కనెక్ట్ అయిందా?
స్టార్ట్.
మహిళలందరికీ నమస్కారం, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. విహారయాత్ర గురించి చెప్పమంటే నేనైతే బయటికి విహారయాత్రలకు ఎక్కడికి వెళ్ళలేదండి. మా భర్తతో పిల్లలతో ఇక్కడ అంటే దగ్గర దగ్గర ప్లేస్, అంటే దగ్గర దగ్గర చోట్లకే వెళ్ళాను. ఓకే ఓకే, దగ్గర దగ్గర చోట్లకే వెళ్ళామండి, దూరం అయితే ఎక్కడికి వెళ్ళలేదు. ఇక దేవస్థానాల కంటే మీరు చెప్పొద్దు అంటున్నారు కదా విహారయాత్ర అని. ఇంకా ఏం మాట్లాడాలి అసలు విహారయాత్ర గురించి చెప్పాలంటే? పిచ్చి పిచ్చిగా రోజు తిరుగుతూనే ఉంటాం. విహారయాత్రలు అంటే చాలా దూరం, అంటే ఎక్కడికి వెళ్ళలేదు. ఇక అంతే, అంతకంటే ఎక్కువ చెప్పండి అయితే.
1 మినిట్ కూడా చెప్పలే.
మరి నాకు గీసోంటి ఇచ్చి చెప్పమని అంటే నేను చేస్తా.
మీరే తీసుకున్నారు, మీరే, మేము ఇచ్చినామా? మీరే
ఫస్ట్ ఫస్ట్ అన్ని మంచి మంచివి పోయినాయి పేపర్లు. ఇంకోటి తీయమంటే తీస్తా.
ఇంకో దానికి నో ఛాన్స్.
అవన్నీ మనం పోలే కదా, ఎట్లా చెప్తాం? అట్లా ఎట్లా చెప్తాం? పోయింది.
చూస్తా. అవన్నీ ఉంటే అనుభవించింది వేరే ఉంటుంది, చూసి చెప్పింది వేరే ఉంటుంది. అట్లా చెప్పలేను.
అయినా పర్లేదు, అందరితోటి కలిసి ఆడడం అంటే అదే మంచి మనకు టైం స్పెండ్ చేయడం చాలా మంచిగా అనిపించింది.
మంచిగా మధ్యాహ్నం ఇంత తిని పడుకునేటోళ్ళం, రెస్ట్ తీసుకునేటోళ్ళం.
పడుకునేటోళ్ళం.
కానీ ఏంటంటే ఇక రోజు ఆ పని ఉంటుంది కదా, ఇవాళ నలుగురితో కలిసి ఇట్లా చిన్న చిన్న గేమ్, అది గెలిచినా గెలవకపోయినా అదో స్వీట్ మెమొరీ.
మెమొరీ. ఇంకెవరు బెటర్ కదా మనల్ని పిలిచి గేమ్స్ ఆడండి, ఉమెన్స్ కోసం సపరేట్గా పెట్టామని చెప్పి.
అట్లా పిల్ల చిన్న ఉన్నప్పుడు ఆడుకుంటాం.
అందుకని అవును, ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు వదులుకోకుండా పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి మేమైతే పొద్దున్నే పని చేసుకొని అయితే వచ్చాము, పార్టిసిపేట్ అయ్యాము, హ్యాపీ. ఇంకొక గేమ్ ఉంది, అది కూడా పార్టిసిపేట్ అయ్యి వెళ్తాము.
ట్రైన్ గేమ్ అంట. చిన్నప్పుడైతే నేను మస్తు ఆటలు ఆడుకునేదాన్ని. ఫ్రెండ్స్ రెస్ రెస్ అనేటోళ్ళం. రెస్ అంటే ఎంతమందికి తెలుసో ఒక race.
Race game, race game.
Race అంటే దాగుడు అదే కదా.
అంతే అంతే.
రేస్ బాగా మేము మాత్రం రెస్ రెస్ ఒక్కొక్క అంటే ఒక్కొక్క
హైడ్ అండ్ సీక్, ఇప్పుడు హైడ్ అండ్ సీక్ అంటారు పిల్లలు.
అవునా?
హైడ్ అండ్ సీక్ అప్పటి నుండి గుర్తొస్తలే నాకు అనండి.
కబడ్డీ కబడ్డీ అంటే మస్తు ఇష్టం. కబడ్డీలో ప్రైజులు కూడా వచ్చేది. రన్నింగ్ కబడ్డీ రెండు.
నేనైతే అస్సలు ఆడకపోయేదాన్ని కబడ్డీలో.
రన్నింగ్లే
ఒకసారి ఎత్తేస్తే మోకాళ్ళన్నీ చిప్ప రాలిపోయినాయి.
నాకైతే ఏలు ఇట్లా ఇంకా కూడా కొంచెం అంటే ఇట్లా నొప్పి ఉండేది ఇట్లా మలిస్తే. అయినా కబడ్డీ అంటే బాగా ఇష్టం.
బాగా దెబ్బలు తాకేది కబడ్డీలో.
రన్నింగ్ అంటే చాలా ఇష్టం.
నేనైతే పోయినసారి ఖోఖోలో అయితే విన్ అయ్యాను, మంచి ప్రైజ్ కూడా వచ్చింది.
రన్నింగ్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా లాస్ట్ ఇయర్ బిందె వచ్చింది, కానీ ఆ బిందెను ఓపెన్ కూడా చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ప్రైజ్ కోసం అయితే వస్తున్నానండి. ఓకే అండి, మొత్తానికి అది చూపించాను కదా, దాంట్లో విన్ అయితే అది కూడా చూపిస్తా. అవునా, గాజులు అన్ని ఇట్లా కొడతాను. గోరింట కెట్టుకున్న చందమామవే సిరిబావ ఘోరంగా ఎత్తాను.
చెయ్యు.
గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట కెట్టుకున్న చందమామవే, చూడు నిద్రపోయింది
ఈ సాంగ్ తోటి తెలిసిపోయింది ఎవరుంటారో పోతారో.
ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒక్క ఒక్క ఆడదిక్కువే కాకున్నా.
మన హైదరాబాద్లో ఉన్నాం.
హైదరాబాదా పోయింది ఏది?
ఇంకా ఆడు.
రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
రాను ఇది రావద్దు, మళ్ళీ హైదరాబాద్ పోదాంపా.